లెక్చరర్గా వ్యాయామ శాఖలో ఆవిడ ఉద్యోగం చేయటం, ఆ శాఖకి సాహిత్యానికి అసలు సంబంధం లేదు.
కోల్పోయినటువంటి బాధ అందరిలోనూ ఉంది. ఆవిడ ఇంటి పేరు ఆదిని అని నాకు ఇంతవరకు తెలియదు. ఇది చూశాకే ఆ విషయం తెలిసింది. ఆదిని, అది దాని అర్థం మనందరికీ తెలుసు. ఆదిని సరే, మేనమామ గారే కదా?
అవునవును.
మేనమామ గారిని వివాహం చేసుకోవడం, తర్వాత ఆవిడ కోకా విమల కుమారిగా మారడం. సంస్కృతంలో ఈ ఆదిని ఇంటి పేరు సంస్కృతమే. కోకా కాక దీర్ఘం అండి. తెలుగులో కోకా దీర్ఘం ఉండదు, ఇది కాక దీర్ఘమే కరెక్ట్. కోకా కాక దీర్ఘం ఇస్తే తెల్ల గుర్రం అని అర్థం. సితబాజీ శ్రేణి అని చెప్తాడు కదా తిరుపతి వెంకట కవులు పద్యం. ఇవన్నీ కూడా యుద్ధతంత్రాలకు సంబంధించినటువంటి పదజాలం అన్నమాట. ఆ రోజులు ఆ రోజుల్లో యుద్ధతంత్రాలకు సంబంధించినటువంటి వీరాది వీరులకు సంబంధించినటువంటి కుటుంబాలు కాబట్టి దానికి సంబంధించినటువంటి పేర్లు ఇళ్ల పేర్లుగా ఉండడం కూడా విశేషం. 8లో యువరచయితల మహాసభ విజయవాడలో ఫిల్మ్ ఛాంబర్ హాల్లో చేశాం. అప్పుడే సాంస్కృతిక సమాఖ్యని రాష్ట్ర స్థాయి సంస్థగా దాన్ని తీర్చిదిద్దడం, ఆ సభల్లోనే అద్దేపల్లి రామ్మోహన్ రావు గారిని గౌరవాధ్యక్షుడిగా ఎన్నుకోవడం, వాకాటి శిరీష్ కుమార్ ప్రధాన కార్యదర్శిగా ఉండడం, మేమందరం దాంట్లో భాగస్వామి కావడం, కొల్లూరు లాంటి వ్యక్తులు కూడా అందులో యువ సాహితీ వేదికగా దాన్ని రూపుదిద్దుకోవడంలో 78లో మేమందరం కూడా అందరం అక్కడే పరిచయం. అంటే బృందావన్ లాడ్జింగ్ ఉండేది అక్కడ కాంగ్రెస్ ఆఫీస్ పక్కన. అందులో వీరశ్రీ పోతురాజు అని చెప్పని సాంస్కృతిక సమాఖ్యలో చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తి ఆ హోటల్లో రిసెప్షనిస్ట్గా పనిచేసేవాడు. విజయవాడలో అప్పటికి రేటు తక్కువకి రూములు దొరికేటువంటి హోటల్ కూడా అదే. అందువల్ల నా సాహిత్య సభలు పెట్టుకుంటే గెస్ట్లకి ఆ హోటల్ ఒక వేదికగా ఉండేది. అంటే కార్యక్రమాలలో కొనసాగిన వాళ్ళు చాలామంది ఉన్నాం. కార్యక్రమాల నిర్వహణలో కొనసాగినటువంటి వ్యక్తులు మా సంబంధాలు కూడా ఆ విధంగానే కొనసాగాయి. ఆ తర్వాత